Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో అయితే కళ్యాణ్ అలాగే తనుజ గార్డెన్ ఏరియాలో కూర్చొని ఇంకా కిచెన్ దగ్గర అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా రీతు కోసం, రీతు వెళ్ళిపోయింది కదా, నాకు చాలా మనసు బాధగా ఉంది అంటూ ఇక్కడ కళ్యాణ్తో అయితే చెప్తూ ఉంటుంది తనుజ. అలాగే ఇంకా కిచెన్లోని కాఫీ అయితే ఇంకా అందరి కోసం అయితే పెడుతూ ఉంటుంది తనుజ. ఇంకా అందరికి కాఫీ ఇస్తూ ఉంటుంది పెట్టేసి. అలాగే మరొక వైపు ఇక్కడ అయితే కళ్యాణ్ అయితే ఇంకా తనుజ వీళ్ళిద్దరూ కూడా కాఫీ తెచ్చుకొని తాగుతూ ఉంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే మరొక వైపు డెవన్ పవన్ రీతు వెళ్ళిపోవడంతో ఇంకా చాలా డల్గా కనిపిస్తున్నాడు. ఇంకా అయితే వీళ్ళిద్దరూ కళ్యాణ్ తనుజ అయితే ఇంకా తన రీతు కోసం అయితే లాస్ట్ వరకు వచ్చి ఇలాగ వెళ్ళిపోయిన వాళ్ళకి చాలా బాధగా అనిపిస్తుంది కదా. రీతు చాలా బాధపడింది, ఏడ్చింది కూడా. నాకు చాలా బాధ అనిపించి రీతు ఏడుస్తుంటే నేను చూడలేకపోయాను అంటూ ఇక్కడ కళ్యాణ్తో అయితే తనుజ ఈ విధంగా చెప్తూ ఉంటుంది. అవును, ఆ మాటల కళ్యాణ్ కూడా అంటాడు, అవును చివరి దాకా ఇక్కడ దాకా వచ్చి ఉండి వెళ్ళిపోయిన వాళ్ళకి బాధ అనిపిస్తుంది నిజంగానే, రీతు బాధపడుతుంటే నాకు బాధ అనిపించింది అంటూ ఇక్కడ ఈ విధంగా చెప్పుకుంటూ ఉంటారు రీతు కోసం లైవ్లోని. ఇంకా అలాగే మరొక వైపు అయితే ఇంకా ఈ విధంగా అయితే చాలా మౌనంగా అయితే ఉండిపోతుంది తనుజ అయితే రీతు కోసం కాస్త కన్నీళ్ళు కూడా పెట్టుకుంది కళ్యాణ్ ముందు రీతు కోసం చెప్తూ. అయితే ఇంకా కళ్యాణ్ అయితే ఎవరు ఏం చేయలేం కదా, ఏదో ఒక రోజు వెళ్ళిపోవాల్సింది అంటూ ఇక చెప్పడం జరుగుతుంది కళ్యాణ్. ఇంకా అదే విషయం పైన ఇక్కడ సుమనన్న, భరణి గారు, ఇమానియల్ కూడా అదే విషయం పైన రీతు కోసం మాట్లాడుకుంటూ ఉంటున్నారు. భరణి గారు కూడా అయితే రీతు చాలా బాధపడింది పాపము అంటూ ఇక్కడ భరణి గారు అయితే చెప్తూ ఉంటున్నారు లైవ్ అని ఈ విధంగా.